ఎక్కడ ఉన్నా పక్కన మీరే ఉన్నట్టుంటుంది, దేవా మీదే స్మరణ. మా నీడైనా అచ్చం మీలా కనిపిస్తూ ఉంది, స్వామి ఇదేం గారడి. మేము కూడా మీరయ్యామా, పేరుకైనా మేము లేమా, దీని పేరేనా భక్తి అనే దైవ భావన. ఓ దీని పేరేనా భక్తి అనే సత్వ సాధన. ఎక్కడ ఉన్నా పక్కన మీరే ఉన్నట్టుంటుంది, దేవా మీదే స్మరణ. భ్రమలా తుంచే జ్ఞానగాలి వద్దకు వచ్చి తానెవరంది మీరే కదా దేవా ఆ పరిమళం. వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది, మీరే కదా దేవా ఆ సంబరం. కనుల ఎదుట మీరు లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా మిమ్ము తలచినట్టనుకున్నా, ఇది నిజమో ఇది మాయో మాకైనా తెలుసునా. ఏమిటవుతోందో ఇలా మా ఎదచాటునా. ఓ దీని పేరేనా భక్తి అనే సత్వసాధన. ఎక్కడ ఉన్నా పక్కన మీరే ఉన్నట్టుంటుంది, దేవా మీదే స్మరణ. కొండల నుంచి కిందకు దూకే తుంటరి వాగు మాతో అంది దైవం అలా వస్తూ ఉంటారని. గుండెల నుంచి గుప్పున ఎగసే ఊపిరి మాకో కబురంపింది దైవం మీకై చూస్తూ ఉంటారని. మనసు మునుపు ఎప్పుడూ ఇంత ఉలికి ఉలికి పడలేదు కదా, మనకు తెలియనిది ఈ వింత, ఎవరి చలవ ఈ జనమంతా మాలాగే అందరికీ అనిపిస్తూ ఉన్నదా. ఏమి చేస్తున్నా దైవమే అడుగడుగునా. ఓ దీని పేరేనా భక్తి అనే సత్వ సాధన. మా నీడైనా అచ్చం మీలా కనిపిస్తూ ఉంది స్వామి, ఇదేం గారడి. మేము కూడా మీరయ్యామా, పేరుకైనా మేము లేమా, దీని పేరేనా భక్తి అనే దైవ భావన. ఓ దీని పేరేనా భక్తి అనే సత్వ సాధన.